చెప్పండి వచ్చేసేది క్యూ లైన్లో ఉన్నప్పుడు.
ఇదంతా బాగా లోడ్ ఎక్కువ ఉంది. కొత్త కన్స్ట్రక్షన్
అన్నదా?
చార్జ్ చేస్తాను.
తెలిసి గిలిసి ఓకే కదా, ఎవరు లేరు కదా?
రేపే రేపే
వాళ్ళ అభిమానంతో కాలనీ
మా డ్యూటీ మేము చేసామండి.
డ్యూటీ కాదండి.
రండి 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 సార్.
ఇప్పుడు మీరే అన్నారు కదా, ఏమన్నారు మీరు ఏమన్నారు?
వారికి కూడా కప్పుతామండి మేము. భలే
లేదు ప్లీజ్, మా డిఈఎల్ఏసీలో మా సార్ని ఇచ్చారు మాకు చాలు. ఇక రండి. రైట్
thank you అండి.
సార్ ఏడిగారు
రైట్. ఏందని అన్ని రైట్.
సరే మీరు వేయించుకోవాలి.
లేదు, లైన్ ఇన్స్పెక్టర్ రమ్మను. లైన్ ఇన్స్పెక్టర్ రా.
అన్నా.
ఇప్పుడు మా నుంచి ముగ్గురు వేసుకున్నాం మా ఏడిగా. ఇంకా తీస్తూనే ఉన్నారు కదా డాక్టర్ అందరూ.
ఏ అభినవ్
అభి అభి నువ్వు వచ్చాయి.
నువ్వు ఇట్రా. లైన్ ఇది
అవతల ఇట్లా సైడ్
అవతల 3 బజార్లు ఉన్నాయి సార్.
శ్రీనాథ్.
ఫోటో దిగురు.
అది వీడియో కొట్టు ఇక్కడ కింద.
రెండు చేస్తున్నా.
ఇటు ముందుకురా, ఇటు ముందుకురా.
రాజమ్మ రాజమ్మ అది ఇక్కడ అది దాన్ని ఏమంటారు, అది డంపింగ్ యార్డ్ పడ్డా మేము బాధపడ్డాం. అది ఏంది అసలు ఇక వస్తే ఆ దోమలు ఏంటి, ఈ కథ ఏంది, ఈ వారం ఏంది అనుకున్నాం. కానీ ఇది రావటం మాకు ట్రాన్స్ఫార్మర్ రావటం చాలా హ్యాపీ. డి గారు
సంతోషం.
Very thank you.
Cut చేసాం, కట్ చేసి అన్న దాంట్లో.
రన్నింగ్ వస్తుంది.
ఇది టౌన్లో.
అప్పుడు భద్రాచలం టౌన్లో 20 సంవత్సరాలు
నాకేం తెలీదు ఆయన.
20 ఇయర్స్ చేశాడు.
25 ఇయర్స్ పోయిందా?
చేశాడు.
మాకు ఎట్లయినా సరే ఈ బిడ్డ మాకు త్రీ ఫేస్ చాలా బాధపడ్డాం మేము. ఆ త్రీ ఫేస్ వాళ్ళు చాలా బాధపడ్డాం.
చేసి ఆ రెగ్యులర్ ఏముందో మానేసాను 2007 లాస్ట్. నువ్వు ఏడీ గారు కదా, ఏడీ గారు పక్కనే ఉండేవాడు ఎప్పుడు. అక్కడ.
నమస్కారం అండి. మేము ఈరోజు భద్రాచలం పట్టణంలో కొన్ని ఇంతకుముందు పోయినసారి వేసవిలో వచ్చినటువంటి సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఒక 28 ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా అదనంగా వేయడానికి ప్రణాళిక సిద్ధం చేసి శాంక్షన్ చేసుకోవడం జరిగింది. సుమారుగా 1,50,00,000 రూపాయలతోని. అందులో భాగంగా ఈరోజు ఒక 12 ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరికీ కూడా ఈ వచ్చే వేసవిలో ఏ రకమైన ఇబ్బంది లేకుండా day and night 24 hours సరైనటువంటి నాణ్యమైన విద్యుత్ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. మా యొక్క సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఈరోజు మా యొక్క సిబ్బంది, మా ఇంజనీర్స్ అందరితో కలిసేసి మేము ఈ యొక్క 12 ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేస్తున్నాము. అదేవిధంగా మాకందరికి కూడా ఈ భద్రాచలం పట్టణంలో వినియోగదారులందరూ కూడా మాకు సకాలంలో బిల్లులు చెల్లించి మాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you అండి.